హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel Sai Sunitha official. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా అత్తయ్య మస్కట్ వెళ్తుంటే మేము send of ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇదిగోండి మేమందరం కార్లో వెళ్తున్నాం. అందరు హాయ్ చెప్తున్నారు చెప్పండి. ఇది ఎయిర్పోర్ట్లో చూడండి, మా అత్తయ్యకి send of ఇవ్వడానికి వెళ్తున్నాం మేము. చాలా బాధేసింది. మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత వస్తుంది మా అత్తయ్య. Airport ki వెళ్ళాము మేమందరం. ఇదిగోండి ఎల్లో కలర్ డ్రెస్ ఆడే మా అత్తయ్య, మా చెల్లి, మా చిన్న పెద్ద మామయ్య వాళ్ళు, నేను, మా పిన్ని, మా మమ్మీ వాళ్ళు రాలేదు. మమ్మీ వాళ్ళకి కొంచెం వర్క్ ఉండి రాలే. ఇదిగోండి, ఇదిగో ఎల్లో కలర్ టాప్ మాట్లాడుతున్న తనే మా అత్తయ్య. తను మస్కట్ వెళ్తుంది వర్క్ పర్పస్కి. అందుకే మా అత్తయ్యకి send of ఇవ్వడానికి వెళ్ళాము. ఏడుస్తుంది, చిన్న పిల్లలు ఉన్నారు. మా అత్తయ్య అక్కడ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. అదిగోండి వాడే చిన్నోడు, ఎదురుగా ఉన్నోడు పెద్దోడు, వాళ్ళిద్దరు చిన్న పిల్లలు. చూడండి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండబట్టి ఇలా పిల్లలకి దూరంగా ఉండాల్సి వస్తుంది. మా అత్తయ్య చాలా డేర్గా ఉంటుంది, అందువల్లనే వెళ్తుంది మస్కట్ వర్క్కి. చూడండి ఇక్కడ మేమందరం తనకి ధైర్యం చెప్తున్నాము, అందరికీ చెప్తుంది వెళ్తున్నా అని. ఇదిగోండి ఇప్పుడే వెళ్తుంది, ఫ్లైట్కి టైం అవుతుంది, మళ్ళీ బోర్డింగ్ వెనక కావాలి కదా, అందుకే వెళ్తుంది. చూడండి ఎల్లో కలర్ డ్రెస్ మధ్య చాలా అంటే చాలా మంచిది. మా చిన్న మేనమామ భార్య, అంటే చిన్న అత్తయ్య. చూడండి వెళ్తుంది. చాలా ఏడ్చామండి మేము. మా అత్తయ్య చాలా మంచిది, మమ్మల్ని బాగా చూసుకుంటుంది. మేమంటే చాలా ఇష్టం తనకి కూడా. మమ్మల్ని వదిలి 2 ఇయర్స్ మస్కట్ వెళ్ళింది. జూన్ 1 రోజు వెళ్ళాము మేము. చూడండి 3 డేస్ అవుతుంది. అయినా కానీ ఇంకా మాకు బాధ వేస్తూనే ఉంది. మా అత్తయ్య వచ్చేవరకు మాకు ఎలానైనా అలానే అనిపిస్తుంది. ఇదిగోండి ఫస్ట్ టైం మా అత్తయ్య మమ్మల్ని అందరిని వదిలి వెళ్తుంది. చాలా అంటే చాలా బాధగా ఉంది. మాకే ఇలా ఉంటే వాళ్ళ పిల్లలకి ఎలా ఉండాలి చెప్పండి. చిన్న చిన్న పిల్లలు, ఒకడికి 9 ఇయర్స్, ఒకడికి 11 ఇయర్స్. చూడండి వెళ్తుంది. మేమే అలా వీడియో తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది కదా అనేసి. చాలా అంటే చాలా బాధ వేసింది మాకు. అదిగోండి మా అత్తయ్య వెళ్ళాక కూడా మేము బోర్డింగ్ అవన్నీ, బోర్డింగ్ మళ్ళీ అక్కడ చెక్ ఇన్ అయిపోయేంత వరకు మేము అక్కడే వెయిట్ చేసాము. అందుకే ఇలా వీడియో తీసుకున్నాము. చాలా అంటే చాలా ఏడ్చారు పిల్లలు కూడా. అంటే వాళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియకపోయినా వాళ్ళ మమ్మీ అట్లా వెళ్తుందని చాలా ఎమోషనల్ అయ్యారు పిల్లలు కూడా. చూడండి, నాకు ఇట్లా చెప్తున్నా కానీ కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు, వెళ్ళాలి కదా. ఇప్పుడు ఏజ్లో ఉన్నప్పుడే మనం ఏదైనా కానీ ఫైనాన్షియల్గా ఉంటేనే తర్వాత తర్వాత మంచిగా ఉంటుందని ఒక ఉంటుంది కదా ఎవరికైనా. అందువల్ల మా అత్తయ్య వెళ్ళాల్సి వచ్చింది. అదిగోండి ఎల్లో కలర్ డ్రెస్, బడ్స్ మర్చిపోయింది, అదిగోండి వస్తుంది, నేనే ఇస్తున్నా, అక్కడ ఇచ్చాను, తీసుకొని మళ్ళీ వెళ్ళింది. చూడండి, చాలా అంటే చాలా ఏడ్చింది. మేము కూడా చాలా బాధపడ్డాము. ఫస్ట్ టైం అండి మా ఫ్యామిలీలోనే వెళ్ళడం. మా మామయ్య కూడా చాలా బాధ ఉంది అందరికీ, కానీ తప్పదు కదా. ఇదిగోండి పిల్లలు, మేము అందరు, మా మామయ్య పిల్లలు, ఇదిగోండి మా పెద్ద అత్తయ్య, మేమందరం కలిసి ఇలా వెళ్ళాము. కానీ అక్కడ దగ్గరికి రానివ్వట్లేదు, తప్పదు కదా, ఎవరి రూల్స్ వాళ్ళకి. మమ్మల్ని అసలుకి ఇక్కడ నుండి వెళ్ళమంటున్నారు. దగ్గర కొంచెం వెళ్ళి చూద్దామంటే అలా ఉండదు కదా, వాళ్ళ రూల్స్ వాళ్ళకే ఉంటాయి, మనం బ్రేక్ చేస్తే కుదరదు కదా. అందుకే ఇదిగోండి మా చిన్న మామయ్య, నేను పింక్ కలర్ డ్రెస్. ఇదిగోండి airportలో అదేందో తెలియని ఫీలింగ్ వచ్చిందండి. ఇదిగోండి ఎల్లో కలర్ డ్రెస్ మా అత్తయ్య. ఇప్పుడే అక్కడ అంటే ఎంట్రీలో వాళ్ళ పాస్పోర్ట్ అవన్నీ చూపించాలి కదా, టికెట్ పాస్పోర్ట్ అవన్నీ చూపిస్తుంది. అంటే నేను ఇలా ఈ వీడియో చేస్తాం పెడదామన్న థాట్ లేదు నాకు. కాకపోతే మా అత్తయ్యకి కూడా గుర్తుంటుంది కదా, మాకు అందరికీ గుర్తుంటుంది అనేసి పెడుతున్నా. చాలా అంటే చాలా బాధగా ఉంది మాకు. మా అత్తయ్య మాకు ఏదైనా కానీ ఏ ఫంక్షన్లో కానీ దేంట్లోనైనా కానీ మేమందరం కలిసి డ్యాన్స్ చేసేవాళ్ళం, మమ్మల్ని బాగా రెడీ చేసేది మా అత్తయ్య. అంటే మేము ఇంత పెద్ద పిల్లలమైనా కానీ ఎంతైనా మాకు అత్తయ్య కదా, పెద్ద పిల్లలమైనా మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది మా అత్తయ్య బాగా. ఎప్పుడైనా ఏ ఫంక్షన్కైనా మా అత్తయ్యతోనే జడ వేయించుకుంటాం. అంటే అత్తయ్యకి మంచిగా బ్యూటీషియన్లో కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ అలా అన్నీ చేసిద్ది మాకు. చాలా అంటే చాలా మంచిది. అంతకుముందు షాపింగ్ మాల్లో చేసేది, కానీ శాలరీ తక్కువ ఉందని ఇప్పుడు మస్కట్లో చూసుకుంది, అక్కడికే వెళ్తుంది. పిల్లలు అయితే బాగా ఏడ్చారు. ఇదిగోండి మేము send off ఇవ్వడానికి వెళ్ళాము. మార్నింగ్ 4కి ఫ్లైట్, కానీ 1:30 are 2 o'clockకి లోపలికి వెళ్తుంది. అంటే ఫస్ట్ టైం కదా ఫ్లైట్ ఎక్కడం, అంటే అవన్నీ తెలియాలి కదా, అందుకే ఒక 2.5 అవర్స్ ముందే వెళ్తుంది. ఇదిగోండి చేస్తున్నారు చెక్ ఇన్. అంటే లగేజ్ ఏమి అంత తీసుకెళ్ళలేదు, ఒక సింగిల్ బ్యాగే ఓన్లీ. అంటే వాళ్ళకి అక్కడ యూనిఫామ్ ఇస్తారు కదా, అందుకే. చూడండి ఇప్పుడు చూస్తుంది. అదిగోండి మాకెళ్ళి చూస్తుంది.
చూసి బాయ్ చెప్పి వెళ్తుంది మమ్మీ. చాలా చాలా బాధేసింది. ఓకే అండి, ఎనీవేస్ హ్యాపీ జర్నీ అత్తయ్య. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే please do like, share and subscribe to my channel.